ఒక గడియారాన్ని 540 రూపాయలకు అమ్మడం వల్ల 10% నష్టం కలదు అన్నాడు. 10% అంటే 90% వచ్చేసి ఎంత? 540. 0 0 క్యాన్సిల్ అయింది. 9 6 54. 1% వచ్చేసి 6. అసలు వాల్యూ ఎంత వచ్చేది? 100% కనుక్కోవాలంటే ఇంటూ 100 పెట్టి హెచ్ పెడితే 600. ఓకేనా? అయితే ఎంత ధరకు అమ్మినా 25% లాభం కలదు అన్నాడు. ఎంత ధరకు అమ్మినా 25% లాభం కలదు అన్నాడు కాబట్టి 125 into 6 is equal to 25 ఆరులు ఎంత? 25 ఐదులు 125, 25 150 వచ్చేసి 750. 125% వచ్చేసి 750. అమ్మిన అసలు వాల్యూ ఎంత అని కనుక్కోమంటే 100% వచ్చేసి 600.